అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రేణుకా ఎల్లమ్మ దేవి కథ గురించి అయితే తెలుసుకుందాము. ఆది కాలంలో రేణుకాదేవి ఋషి జమదగ్ని మహర్షి భార్య. ఆమె భర్తకు ప్రామాణికత, భక్తి, పరిపూర్ణ సేవలు సమర్పించేది. ఆమె ప్రతిరోజు పవిత్ర గోదావరి నదికి వెళ్ళి మంచినీరు తెచ్చేవారు. తమ తపస్సుకు ఏ చిహ్నము ముడిపెట్టకుండా ఆమె శుద్ధ మనసుతో నీటిని మట్టి కుండలో తీసుకొచ్చేవారు. అప్పుడొకరోజు ఒకసారి గోదావరి నదికి వెళ్ళిన రేణుకాదేవి నదిలో ఓ యువరాజును చూశారు. వారి రూప సౌందర్యం చూసి ఒక క్షణం మోహించారు. ఆ తక్షణమే ఆమె శుద్ధ తపస్సులో చిన్న మార్పు కలిగింది. దాంతో ఆమె మట్టి కుండలో నీరు నిల్వలేకుండా అయిపోయింది. ఇదంతా తమ దివ్య దృష్టితో గమనించిన జమదగ్ని మహర్షి తన భార్యను శుద్ధతత్వం కోల్పోయిందని భావించి తన కుమారులకు ఆమెను వధించమని ఆజ్ఞాపించాడు. కానీ ఏ కుమారుడు కూడా తల్లిని వధించడానికి ముందుకు రాలేదు. ఒక పరశురాముడు మాత్రం తండ్రి చెప్పినట్లు వినాలని అనుకొని తల్లి శిరచ్ఛేదం చేశారు. తన పుత్రభక్తిని చూసిన జమదగ్ని పరశురాముడికి ఆశీర్వాదంగా తల్లి రేణుకాదేవిని తిరిగి బ్రతికించుకునే వరం అయితే ఇచ్చాడు. రేణుకాదేవి మరణానంతరం దేవతా స్వరూపాన్ని దాల్చి ఎల్లమ్మగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆమెను లక్ష్మీదేవిగా కొలిచే భక్తులు మాతృశక్తి అవతారంగా కూడా పూజిస్తారు. ఆమె ఆలయాలు దక్షిణ భారతదేశమంతటా విస్తరించి ఉన్నాయి. భక్తులు అమ్మవారి ఆశీస్సులు కోరుతూ ఎల్లమ్మ జాతరలు కూడా నిర్వహిస్తారు. జై రేణుక ఎల్లమ్మ తల్లి. ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.